చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4 అధ్యాయము 22 నుంచి 24 వరకు చద్దాం. 4.
కావున మునుపటి ప్రవర్తన విషయములోనైతే
కావున కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే
మోసకరమైన దురాశ వలన
ఆ మోసకరమైన దురాశ వలన
చెడిపోవు నీ ప్రాచీన స్వభావమును
చెడిపోవుని ప్రాచీన స్వభావమును వదులుకొని
వదులుకొని మీ చిత్త వృత్తి యందు
నీ చిత్త వృత్తి యందు మీరు నూతన పరచబడలేదా?
నూతనపరచబడిన వారై
నూతన పరచబడిన వారై నీతియు ఆ నీతియు యథార్థమైన భక్తి గలవారై ఏ పోలికంటే దేవుని పోలికగా
నీతియు యథార్థమైన భక్తి గల దేవుని పోలికగా దేవుని పోలిక సృష్టింపబడిన నవీన స్వభావమును
సృష్టింపబడిన నవీన స్వభావం, నవీన అంటే కొత్తది, కొత్త స్వభావమును ధరించుకోవాలండి.
ధరించుకొనవలెను.
అలాంటి స్వభావం ఉంటే ఏం చేయాలి? కొత్త స్వభావం ధరించుకోండి దయచేసి. రోమపత్రిక 6 అధ్యాయము 3 నుంచి 8 వచనాలు కూడా చదువుదాం.
క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనమందరము
ఏంటంటే దేనికంట? క్రీస్తు యేసులోనికి బాప్తిజం పొంది మనం అందరము కూడా.
ఆయన మందిరంలోనికి బాప్తిసం పొందితిమని మీరు ఎరగరా?
ఓ అమ్మ, అర్థమైందా?
క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనమందరం.
మా అందరం అమ్మ ఇక్కడ ఎంతమంది ఉన్నారు బాప్తిజం పొంది? అందరూ బాప్తిజం పొంది లేదా? ఒక్కరు కూడా. దేవుని ధన్యత. దీన్ని బట్టి దేవుని స్తోత్రం చెల్లించండి. అందరూ బాప్తిజం ఉంటాము, అక్కర్లొద్దు, ఇది ముగ్గురు ఉంటే చాలు. అందరూ బాప్తిజం పొంది ఉంటాము. ఇదే మన ఆశీర్వాదం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒక్కడన్నా ఉన్నారా? ఆ చిన్నపిల్లలు తప్ప. మరి వాళ్ళకి ఎప్పుడు బాప్తిజం ఇవ్వాలి? ఎప్పుడు ఇవ్వాలి బాప్తిజం? జ్ఞానం వచ్చిన తర్వాత జ్ఞానస్నానం చేయాలి. ఎప్పుడు వస్తుంది జ్ఞానం? జ్ఞానం ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుంది? 15 దాటాలి, అవునా? 12 దాటకు వచ్చేది. ఆడపిల్లకేమో 12 దాటకు వచ్చేది. మా పిల్లడికి ఏంటంటే కొంచెం ముద్దుగా ఉంటాడు వాడు. కొట్టి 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 కొట్టితే అప్పుడు 15కి వస్తుంది అన్నమాట. ఇలా 10th class అయ్యేటప్పటికి. అర్థమవుతుందా? జ్ఞానం వచ్చిన తర్వాత జ్ఞానం స్థానం ఇవ్వాలి. ఇది బాగా ఏం చేయాలి? ఆయన రుద్దాలు సబ్బేసి రుద్దాలా? ఏ సబ్బు? వాక్యం అనే సబ్బుతో రుద్దుతూ ఉండాలి. అది ఎండో అది నేర్చుకోవడం. ఏం చేయాలి మనం? రుద్దుతూనే ఉండాలి. రుద్దగా రుద్దగా ఏమవుతుంది? ఏమవుతుంది? అంటుకుంటుంది అగ్ని. ఏమంటుకుంటది? అగ్ని కదా వాక్యం, అగ్ని అంటుకుంటది. ఇంటలేదు కదా, ఇది ఇంతే అని వదిలేయకూడదు. వదిలేదరా? వదలకూడదు. ఓ అమ్మా, మిమ్మల్ని వదిలిపెడతాం అనుకున్నారా? అంత తేలిగ్గా వదిలిపెట్టాడు దేవుడు. నేను వదిలిపెట్టను, నన్ను వదిలిపెడితే నన్ను దేవుడు వదిలిపెట్టడు, నేను మిమ్మల్ని వదిలిపెట్టను. దేవుని స్తోత్రం కలుగును గాక. మనందరం కలిసి ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళాలి? పరలోకానికి వెళ్ళాలి. అందరూ పరిశుద్ధంగా ఉంటాం. దేవుని స్తోత్రం కలుగును గాక. అమ్మా, ఒక విషయం తెలుసా? అందరూ బాప్తిసం పొందేవాళ్ళు అంటాం. ఇది మనకి ఇచ్చినటువంటి ఏంటండి గొప్ప ఆశీర్వాదం ఇది.